Hi friends, welcome to DNR bulls YouTube channel.
నాలుగు పళ్ళు పూర్తిగా రాలేదు. అది వచ్చింది నాలుగు పళ్ళు పూర్తిగా రాలేదు.
ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి.
వచ్చాయి వచ్చాయిలే, కానీ కళ్ళదేముంది
సగిలి శ్రీనివాసరెడ్డి గారి గిత్తల షెడ్డులో ఉన్నామని ఈరోజు కోనరాసుపల్లి గ్రామం, అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి
ఆరు పళ్ళు చక్కగా రాలే.
గిత్తల షెడ్లో ఉన్నామని ఈరోజు వీరు రెండు జతలు
నాలుగు లేదా
పెంచి పోషిస్తున్నారండి. నాలుగు గిత్తలు, టచ్ పళ్ళ గిత్తలండి.
62 సైజు, 62 సైజు.
ఈ గిత్త నాలుగు పళ్ళలో ఉందండి. 62 సైజు కలిగి ఉందండి.
ఏమి
ఈ గిత్త కూడా నాలుగు పళ్ళలో ఉందండి. 62 సైజు కలిగి ఉంది. ఈ గిత్త రీసెంట్గా రెండు పళ్ళకు రావడం జరిగిందండి.
పొద్దున్నే వేయాలి దాన్ని, చిన్నప్పుడు ఉదయం పూట వేయాలి.
58.5, 59 సైజు ఉందండి.
వాళ్ళ క్యాషింగ్
ఎందుకంటే
వాళ్ళకి మన హెద్దలు ఉన్న పిల్లలకు మంచి 10 ఎకరాలు 10 ఎకరాలు ఇది క్యాషింగ్ సొద్దుంది. పొద్దున్న నుండి 1 గంట దాకా కరెంట్ ఉంటుంది. వాళ్ళు వస్తారు పాపం. ఒక రోజు తర్వాత పొద్దున్నే వచ్చి వేసి మళ్ళీ మోటార్లు కదా.
59 సైజు ఉందండి. రెండు పళ్ళల్లో ఉంది ఈ గిత్త.
ప్రశాంతంగా చల్లదనంగా ఉంటుంది. ఇప్పుడు మనం మేత పెట్టకుండా వాటిని అట్లనే పెట్టి
జమ్ము రేపు పోతాం కదా, తెలిసిన వస్తాం కదా.
గడ్డి కూడా అరిచేటప్పుడు
ఈ గిత్త టచ్ పళ్ళల్లో ఉందండి. 59 సైజు కలిగి ఉంది.
ఈ ఎండ కూడా రాకలా.
59 సైజు కలిగి ఉందండి. టచ్ పళ్ళల్లో ఉంది. ఇంకా పళ్ళు లేదండి ఈ జతకి, ఈ గిత్తకి.
మళ్ళీ
బయట లేక
దీని ఎత్తు మన ఇంతకుముందు కిందే ఉంది. కాంక్రీట్ పోసేదాకా.
వీరు రెండు జతలను పెంచి పోషిస్తున్నారండి.
మంది కూడా అట్లే ఉన్నది. ఇక దాన్ని మొత్తం వచ్చేసి ఇప్పుడు 10 అడుగులు ఎత్తు ప్రశాంతంగా ఇప్పుడు బాగా గాలి
అట్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి నాలా పండ్లు, పాల పండ్ల గిత్తలండి. నాలాపళ్ళ గిత్తలు 62 సైజు కలిగి ఉన్నాయండి.
ఏడైనా ఓపెన్ ఉండేదానా, గాలి ఆడేదానా కానరాదా?
ఇట్లా ఇట్లా వేస్తే
రెండు ఫ్యాన్లు పెడతాను. ఏ.
ఓకే అండి, thank you.